నువ్వు రానా అన్నా, ముందుకు రా, ముందుకు రానా అట్లా.
ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు. సాధిద్దాం, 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 సాధిద్దాం.
ఏంది పట్టించుకో. మళ్ళీ అన్నా. మధ్యాహ్నం వస్తారు ఇప్పుడు.
కార్యక్రమంలో ప్రజలందరూ పాల్గొనాలని నేను కోరుతున్నది ఏంటంటే, ధర్మవరం ప్రజలకు ముఖ్యంగా college, junior college, inter college విద్యార్థులు కూడా ఉన్నారు. మనము ప్రభుత్వం ప్రతి శుక్రవారం శనివారం చేయనియండి, మనం ఈ పరీక్షలు అయిపోయిన తర్వాత ప్రతి శనివారం చేద్దాం. నెలలో ఒక మూడో శనివారం కాకుండా ధర్మవరం వరకు మాత్రం ప్రతి శనివారం చేయడానికి ముఖ్యంగా విద్యార్థులు, నేను 8వ తరగతి చదివిన విద్యార్థులు అందరూ కూడా మీడియా మాధ్యమంగా నేను అప్పీల్ చేస్తున్నది ఏంటంటే, చదువు ఉండాలి. ఒక ఆహ్లాదకరమైన వాతావరణం మనం చుట్టూ ఉంటే, మన చుట్టూ చెత్త ఉంటే దేని మీద మనం ఫోకస్ చేయలేము.
ఫోకస్ చేయాలా, చదువు మీద ఫోకస్ చేయాలా, లేదా సమాజంలో జరుగుతున్న ఇతర మంచి పనుల మీద మనం ఆలోచించాలంటే మన చుట్టూ పరిసరాలనే శుభ్రంగా ఉంచుకోవాల్సింది. ప్రభుత్వం తరపున ఉన్న పరిమితులు ఉన్నాయి, ఆ పరిమితులకు లోబడి ప్రభుత్వం పనిచేస్తుంటుంది. ప్రజలు కూడా భాగస్వామ్యం ఉండాలి. ముఖ్యంగా విద్యార్థి, ఎందుకంటే రేపు భవిష్యత్తు మీదే. ఇవాళ మనం అనుకుంటాం మనం చెత్త పడేస్తే మనం బాగానే ఉన్నామని, కానీ రేపు భవిష్యత్తులో మన బిడ్డలకే అనారోగ్యం బారిన పడతారనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాల్సింది. ఆ భవిష్యత్తు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వీటిలో భాగస్వామ్యం కావాల్సింది. పిల్లలందరూ కూడా సెలవుల్లో 2 నెలల సెలవులు ఉంటాయి. ఆ 2 నెలల సెలవుల్లో ఆట పాటలో భాగంగా స్వచ్ఛత కార్యక్రమాన్ని కూడా స్వీకరించాలని నేను రాబోయే రోజుల్లో మున్సిపల్ కమిషనర్ గారితో మాట్లాడడం జరిగింది. ఐడెంటిఫై చేయండి, స్కూళ్ళు ఉన్నాయి, పరీక్షలు ఉన్నాయి కాబట్టి మేము ఈ గత 3 నెలలు చేయలేదు. కానీ పరీక్షలు అయిపోయిన తర్వాత ఖచ్చితంగా విద్యార్థులు భాగస్వాములు కావాలా. ఎక్కడెక్కడ చెత్త ఉందో అది గుడి ప్రాంగణమైనా, మామూలు ఇదైనా, లేదా ఆసుపత్రులు అయినా ఎక్కడ చెత్త ఉంటే ఆ చెత్తను తొలగించడానికి ప్రజలు కూడా ముందుకు రావాలా. ఒక మీరు భవిష్యత్తులో అర్థమవుతుంది, ఈ చెత్తను తొలగిస్తే ఈ అనారోగ్యం బారిన పడే వారి సంఖ్య తగ్గుతుందన్న విషయం కూడా మనకు భవిష్యత్తులో అర్థమవుతుంది. కాబట్టి భవిష్యత్తు ఎవరి మీద ఉందో ఆ వారంతా కూడా ముందుకు రావాల్సింది. అదేవిధంగా నేను సమాజంలో గతంలో కూడా అప్పీల్ చేశా, చాలా మంది దాతృత్వం కలిగిన వాళ్ళు ఉన్నారు. ఇటువంటి కార్యక్రమాలు ఏమన్నా చేయాలంటే ముందుకు వచ్చి సహకారం అందించడానికి చాలా మంది ముందుకు వస్తున్నారు. రాఘవ అటువంటి విషయాల్లో కూడా కాస్త ముందుంటుంటారు. కాబట్టి ఒక ప్రభుత్వం పనే కాదు, ఇది మా పని కూడా, మన అందరి బాధ్యత అని కూడా అందుకని మనం ప్రతిజ్ఞ చేశాం. ఆ ప్రతిజ్ఞకు ఆధారంగా అనుగుణంగా మనం అందరం కూడా ధర్మవరంని ఒక సుందరవరంగా తయారు చేసుకోవాల్సి ఉంది. దీంట్లో ప్రజాప్రతినిధిగా నేను చేయాల్సిన పని నేను ఖచ్చితంగా చేస్తాను. ప్రభుత్వం నుంచి రావాల్సిన నిధులు ఏదైనా రావాల్సి వచ్చినా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. జరుగుతా ఉన్నాయి, పనులు కూడా జరుగుతున్నాయి. ఇంకాస్త వాటిని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం. మన అందరి లక్ష్యం ఒకటే కావాలా, ధర్మవరంని ఒక సుందరవరంగా తయారు చేసుకోవాలా. ఇక్కడికి ఎవరన్నా రావాలంటే మన చెత్త చెత్త ఉంటే బయట నుంచి ఎవరు వస్తారు? పర్యాటకులు ఎవరు వస్తారు? మన బంధువులైనా ఎవరు వస్తారు? కాబట్టి ధర్మవరం అంటే రాబోయే రోజుల్లో ఈ ఆంధ్రప్రదేశ్లో ధర్మవరంకి అంత సుందరమైన పేరుంది, అంత అందమైన పేరుంది. కానీ రకరకాల కారణాల వల్ల అది ఒక చెత్త నగరంగా ఇన్నాళ్ళు ఉండింది. దాన్ని మనం సుందరవరంగా ఖచ్చితంగా తయారు చేసుకుంటాం. అనేక కార్యక్రమాలు చేస్తున్నాం. ఇవాళ అక్కడ ఒక ఎక్కడ చెత్త ఉందో ఆ చెత్త తీసేయడం, అక్కడ చెట్లు పెట్టడం, లేదా సమాజానికి ఒక ఉపయోగపడే విధంగా కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. ఒకటి ఇక్కడ చెత్త తీసేసి మన మహాత్మా గాంధీ చెప్పిన చెడు వినకు, చెడు కనకు, చెడు మాట్లాడకని 3 కోతులు ఏదైతే మనం చిన్నప్పటి నుంచి చూసామో అటువంటిది ఇక్కడ పెట్టే ప్రయత్నం చేస్తున్నాం. అదేవిధంగా అక్కడ ఈ ట్రయాంగిల్లో కూడా ప్రజలు వస్తే, సాయంత్రం పిల్లలు బయటకు వస్తే వచ్చి ఒక సెల్ఫీ పాయింట్ కూడా పెట్టడం జరుగుతుంది. ఈ రకంగా రెక్కలు ఎగరాలి. చిన్న ముఖ్యంగా పిల్లలకి భవిష్యత్తు ఎవరి మీద ఉందైతే, నేనైతే విద్యార్థుల గురించి మాట్లాడుతున్నానో వాళ్ళు ఆలోచనలు ఎగరాలి.
వాళ్ళ భవిష్యత్తు కూడా అందంగా ఉండాలి. కాబట్టి ఇట్లా ఒక సెల్ఫీ పాయింట్ కూడా పెట్టే ప్రయత్నం చేస్తున్నాం. రాబోయే రోజుల్లో మరింత, ఇప్పుడే చెప్పారు కమిషనర్ గారికి చెప్పాను నేను, మామూలు మనం వేప చెట్టు పెడుతున్నాం మంచిదే, కానీ ఇంకాస్త అందంగా కనిపించడానికి కడియం నుంచి కూడా చెట్లు కావాల్సి తెప్పించుకుందామని, అందుకని వాటిని ఐడెంటిఫై చేస్తే ఆ చెట్లు కూడా తీసుకొచ్చి ధర్మవరాన్ని ఒక అందమైన చెట్లతో, చెట్లు ఎందుకంటే మనకు ఆక్సిజన్ ఇస్తే, మన ప్రాణవాయువుని ఇస్తాయి, మనం కలుషితమైన గాలిని పీలుస్తున్నాం. అటు కాకుండా మంచి గాలి పీల్చాలంటే చెట్లను పెంచాలా, ప్రతి ఒక్కరూ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వాడకం తగ్గించాలా, చెట్లు పెంచకం మీద పెంపకం దృష్టి పెట్టాలా, మన ఇంటి ముందర ఉన్న చెత్తను తొలగించే దాని మీద కూడా దృష్టి పెట్టాలా. మనం అందరం కలిసి చేస్తే ఖచ్చితంగా ధర్మవరం సుందరవరంగా అవుతుందని నేను భావిస్తున్నాను. మీరందరూ మరి సిద్ధమేనా? మన ధర్మవరాన్ని సుందరవరంగా మార్చుకుందామా? మన ఇంటి ముందర ఉన్న చెత్తని వాళ్ళు ఎవరు వచ్చి తీయాలని కాకుండా మనమే ఒక చోట పెడదామా? అవకాశం ఉంటే పొడి చెత్తను తడి చెత్తను వేరువేరుగా తీసి మున్సిపల్ కార్మికులు వచ్చేసరికి సిద్ధంగా ఉంచుదామా? లేదా మన ఇంటి ముందర ఉన్న చెత్తను పక్కింటి ముందర పెడదామా? అలర్ట్గా ఉన్నారు, అలర్ట్గా ఉన్నారు. కాకుండా పక్కింటి మీద ముందు పెట్టాలని కాకుండా మన ఇంటి ముందర వేరు చేసి పెడితే మీరు అందరికీ ఈ కార్యక్రమానికి పాల్గొన్నందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక్కడైతే ఏదైతే అనుకున్నామో వీటిని ముందుకు తీసుకెళ్లాలని మీ అందరికీ చేతులెత్తి నమస్కరించుకుంటూ విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటాను. భారత్ మాతాకి.
అన్నగారు తన అమూల్య సందేశంతో.